ఆ బోధ చేస్తున్నటువంటి ఒక ఫస్ట్ అవతారాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. సెకండ్ మనం చూడొచ్చు, రక్షణ కోసం సముద్ర మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతని కన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు అంటూ రెండో అవతారం చూస్తున్నాం. కొటేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మూడో అవతారం, చూపుతోనే మనసులోని మాట చెప్పే అతని కన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు. సో చాలా అత్యద్భుతం కదా. వచ్చే చిన్న పిల్లలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. ఏంటి మనకి ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి నాలెడ్జ్ ఏంటి, భగవంతుడు ఎన్ని రూపాల్లో మనకి ఒక డైరెక్షన్ గా ఉంటున్నారు, మనకి ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటున్నారు, మనం భగవంతుడిని ఎందుకు పూజించాలి, ఎందుకు మన లైఫ్ లో డిసిప్లిన్ గా ఉండాలి అనే కాన్సెప్ట్ తో ఈ స్ట్రీట్ బాయ్స్ ఈ కాన్సెప్ట్ అయితే ఏర్పాటు చేశారు. వేణుగానంతోనే గోవులను గోపికలను కట్టిపడేసి అతన్ని మించిన మ్యూజిషియన్ ఎవరు అంటూ ఈ థర్డ్ ఫోర్త్ కాన్సెప్ట్ కూడా మనం చూస్తున్నాం. నిత్యారోగ్యంతో ఉండి సూచనలు చెప్పే అతనికి మించిన డాక్టర్ ఎవరు. సో అక్కడ ట్రీట్ చేస్తున్నటువంటి ఒక వైద్యం చేస్తున్నటువంటి వినాయకుడిని మనం చూస్తున్నాం. నెక్స్ట్, ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడు ఎవరు. సో ఆ వీరత్వాన్ని కూడా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మనం చూడొచ్చు, మన జీవితంలో ఎలాంటి సిచ్యువేషన్స్ లో మనం ఎలా ఉండాలి అని చెప్పడానికే ఈ అవతారాలు. సో ఒక ఒక రకంగా మానసికంగా మనల్ని స్ట్రాంగ్ చేయడానికి సైకాలజిస్ట్ గా, ఒకవేళ ఆరోగ్యం క్షీణిస్తే డాక్టర్ గా, ఇలా ఎన్నో రకాలుగా. సో అత్యద్భుతమైన నిర్మాణాలు మనం చూస్తున్నాం. మొట్టమొదటి ఆర్కిటెక్ట్ ఎవరు అంటే కూడా భగవంతుడే అనే ఈ రూపాల్లో మనం చాలా సబ్జెక్ట్ అయితే తెలుసుకోవచ్చు. సో ఈ రూపం చూస్తున్నారు కదా, కరువు కష్టం తెలియకుండా చూస్తున్నటువంటి అతన్ని మించిన రాజు ఎవరు. సో ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే రాజు అంటే గనక అక్కడ ఒక great leadership, great position. So మనం ఏ కష్టం వచ్చినా ఏం వచ్చినా ముందు మనం భగవంతుని ఆశ్రయిస్తే మనకి అన్నీ కలుగుతాయి అని చెప్పడానికి ఇదొక అవతారం మనం చూడొచ్చు. హోమయాగాలతో వర్షం తెప్పించిన అతని కన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమాటాలజిస్ట్ ఎవరు అంటూ కూడా ఇక్కడ మొత్తం ఈ వరల్డ్ ని శాసిస్తున్నటువంటి, ప్రపంచాన్ని వాతావరణాన్ని శాసిస్తున్నటువంటి రూపంలో ఇక్కడ మనం శ్రీకృష్ణుని అవతారాల్లో ఉన్నటువంటి ఒక అవతారాన్ని కూడా చూస్తున్నాం. అండ్ లాస్ట్ గా he is more than God to me. So మొత్తం మహావిష్ణు అవతారంలో ఉన్నటువంటి ఆ ఆఖరి అవతారంతో మనకి ఇక్కడ మనం చూడొచ్చు భగవంతుణ్ణి. ఇన్ని అవతారాలు ఒక్కొక్కటిగా ఆ థీమ్ ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క సందర్భానుసారం దేవుడు మనకి ఏం చెప్పాలి అనుకున్నారు, భగవంతుడు మనకి ఎలా ఆ, ఒక స్ట్రాంగ్ గా నిలిచారు అని చెప్పడానికి ఈ రూపాలు. నిజానికి వినాయక చవితి ఉత్సవాలు ఇప్పుడు మాత్రం ఆర్గనైజర్స్ అందరినీ మనం చాలా అప్రిషియేట్ చేయాలి. సో గతంలో అయితే సినిమా థీమ్లు తీసుకోవాలి, అందరినీ అట్రాక్ట్ చేయాలి అనే ఆలోచనలో నుంచి ఇప్పుడు సొసైటీకి ఒక నాలెడ్జ్ ఇవ్వాలి, సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోనే మోస్ట్లీ ఆర్గనైజర్స్ అందరూ కూడా వినూత్నమైన రీతిలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి అందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నారు. మెసేజ్ ఓరియంటెడ్ గానే ఈ వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా చాలా అత్యద్భుతంగా ఉంది. విగ్రహం లోపలేమో మనకి మొత్తం ఆ ఎలా అయితే ఉంటుందో ఈ గ్రహాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక డెవోషనల్ ఫీల్ తీసుకొచ్చేలాగా, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేలాగా ఈ వినాయక మండపాన్ని వీళ్ళైతే తీర్చిదిద్దడం జరిగింది.